రాష్ట్రంలో బోధనా ఫీజులకు సంబంధించి విద్యార్థులకు చెల్లించాల్సిన బకాయిలు ఏడు వేల కోట్లు. రాష్ట్రంలో S C, S T, B C, minority, E B C విద్యార్థుల బోధనా ఫీజులు, ఉపకార వేతనాల బకాయిలు ఏటాటా పెరుగుతూ ఉన్నాయి. నాలుగేళ్లుగా చెల్లింపుల క్రమం తప్పడంతో విద్యార్థులు కష్టాలు తప్పడం లేదు. ఏటా వచ్చిన దరఖాస్తులను పరిశీలించడం, వాటికి బిల్లులు జారీ చేసి ట్రెజరీలకు పంపిస్తున్న అవన్నీ కూడా అక్కడ ఆగిపోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాన్ని మినహాయిస్తే ప్రస్తుతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు సంబంధించి ఫీజులు, బోధనా ఫీజులు, ఉపకార వేతనాలు నాలుగు వేల కోట్లు అయితే టోకెన్లు అయితే ఉన్నట్లు సమాచారం. ఇక్కడ ఈ బకాయిలో సగానికి పైగా బీసీ సంక్షేమ శాఖ చెందినవే ఉన్నాయి. బకాయిలు చెల్లించే వరకు కూడా యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వకపోవడంతో ఉన్నత చదువులు, ఉద్యోగాలకు అయితే వెళ్ళలేకపోతున్నారు. నాలుగేళ్లుగా పెండింగ్లో బకాయిలు. రాష్ట్రంలో బోధనా రుసుములు, ఉపకార వేతనాల కోసం ఏటా సరాసరి పన్నెండు లక్షల పన్నెండున్నర లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకుంటూ ఉంటారు. వీరికి ఏటా దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల వరకు ఖర్చు అవుతుంది. గడిచిన విద్యా సంవత్సరానికి ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఫీజులు బకాయిలు చెల్లించాలన్న ఆనవాయితీ అయితే నడుస్తోందన్నమాట. నాలుగేళ్లుగా అది సక్రమంగా అమలు కాకపోవడంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంతో కలుపుకొని మొత్తంగా ఏడు వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఇక విద్యా సంస్థల నుంచి ఎస్సీ విద్యార్థులకు బోధనా ఫీజులో కేంద్రం అరవై శాతం భరిస్తుంది. ఈ ఫీజు నేరుగా విద్యార్థుల ఖాతాలో జమ కావాల్సి అయితే ఉంది. ఇక బస్ పాస్లు, పుస్తకాలకు కష్టంగానే ఉన్నాయి. సంక్షేమ శాఖల విద్యార్థులకు బోధనా ఫీజులతో పాటు ఉపకార వేతనాలు ప్రభుత్వం ఇస్తుంది. ఈ డబ్బుతో విద్యార్థులు ఇంటి నుంచి కళాశాలకు వచ్చి వెళ్లేందుకు రవాణా పుస్తకాలు, రవాణాకి పుస్తకాలు, ఇతర ఖర్చులు కూడా భరిస్తూ ఉంటారన్నమాట. వారి బ్యాంకు ఖాతాలో జమ అయ్యే ఈ నిధులు రాకపోవడంతో చదువుకునే సమయంలో చేతి ఖర్చులు లేకపోవడంతో ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఎంటీఎఫ్ ఖర్చులు స్వల్పంగానే ఉన్నప్పటికీ ఈ నిధులు మూడేళ్ళుగా రావటం లేదని చెప్పి విద్యార్థులు అయితే చెప్తున్నారు. సో ఏదేమైనా ఇలా మొత్తంగా విద్యార్థులకు రావాల్సిన బోధనా ఫీజులు కావచ్చు, అదేవిధంగా స్కాలర్షిప్లు కావచ్చు, ఏది కూడా రాకపోవడంతో తెలంగాణలో విద్యార్థులందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా సరే కనికరించి డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.